రైతులందరికీ నమస్కారం. Agri Mentor యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో syngenta కంపెనీ వారి ఈ isabion tonic గురించి మాట్లాడుకుందాం. ఈ మందు పంట ఎదుగుదలలో ఎలా ప్రభావం చూపిస్తుంది, మరియు ఇది ఎలా పనిచేస్తుంది, మరియు దీని డోస్ ఎంత, ప్రైస్ ఎంత అనే దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా డిస్కస్ చేద్దాం. ఈ isabion syngenta company product ఇదొక ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ మరియు టానిక్ లాగా కూడా పనిచేయడం జరుగుతుంది. ఇందులో కంటెంట్ చూసినట్టయితే amino acids seven point nine percent మరియు ఫార్మాలాజికల్ ఆర్గానికా ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ అంటే పెప్టైడ్స్ రూపంలో ఉండడం జరుగుతుంది. ఈ రెండు కంటెంట్లతో మార్కెట్లో ఇది అందుబాటులో ఉంది. ఈ isabion tonic పనితనాన్ని మోడ్ ఆఫ్ యాక్షన్ని చూసినట్టయితే న్యూ సెల్ డెవలప్మెంట్ చేసి మొక్కల్లో పెరుగుదలకు ఉపయోగపడుతుంది మరియు క్లోరోఫిల్ను అలాగే పచ్చదనాన్ని పెంపొందిస్తుంది, మొక్కల్లో ప్రోటీన్ను కూడా పెంచుతుంది మరియు పూత ఎక్కువగా వచ్చేలా చేస్తుంది. మరియు మరియు ఉష్ణోగ్రతలు ఒకటేసారి ఎక్కువగా లేదా తక్కువగా ఉన్నప్పుడు మొక్క స్ట్రెస్లోకి వెళ్ళి భూమి నుండి ఎక్కువగా పోషకాల న్యూట్రియంట్స్ను అబ్జర్వ్ చేసుకోలేదు. ఈ దీన్ని స్ప్రే చేయడం ద్వారా దాన్ని న్యూట్రల్ చేసి ఎక్కువగా అవసరమయ్యే న్యూట్రియంట్స్ని సాయిల్ నుండి అబ్జర్వ్ చేసేలా ఇది చూడడం జరుగుతుంది. అలాగే ఫ్లవర్ డ్రాప్ను కూడా తగ్గించడం జరుగుతుంది. అలాగే మంచి ఫ్లవరింగ్ మరియు ఖాతా మరియు మంచి సైజు వచ్చేలా ఈ మందు చూడడం జరుగుతుంది. ఈ మందును ఏ ఏ పంటల్లో వాడుకోవచ్చు చూసినట్టయితే రబీ మరియు ఖరీఫ్ పంటలలో వాడుకోవచ్చు. అలాగే టమాటా, బెండి, ఆనియన్, సోయాబీన్, మిర్చి, గ్రేప్స్ మరియు పూలు పండ్లు వచ్చే పంటలలో దీన్ని మంచి గ్రోత్ రెగ్యులేటర్గా వాడుకోవచ్చు. తద్వారా మంచి ఫ్లవరింగ్ మరియు ఖాతా కూడా మంచి సైజు వచ్చేలా ఈ మందు చూడడం జరుగుతుంది. కాంబినేషన్స్ గురించి చూసినట్టయితే దీన్ని మోస్తరుగా అన్ని రకాల పురుగు మందులు మరియు తెగుళ్ళ మందులతో కలుపుకొని పంటపై స్ప్రే చేసుకోవచ్చు. ఇప్పుడు డోస్ మరియు ప్రైస్ గురించి మాట్లాడుకుందాం. డోస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ రెండు వందల నీటిలో కలుపుకొని స్ప్రే చేసుకోవాలి ఎకరానికి. అలాగే ఇరవై లీటర్ల నీటికి యాభై ఎంఎల్, అలాగే పదిహేను లీటర్ల హ్యాండ్ పంపుకి ముప్పై ఐదు ఎంఎల్ కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్లో five hundred M L bottle six fifty వరకు ఉండడం జరుగుతుంది. మార్కెట్లో ఏ ప్యాకేజీలో ఇది దొరుకుతుందో చూసినట్టయితే hundred M L, two fifty M L, five hundred M L మరియు వన్ లీటర్ బాటిల్స్లలో ఇది మార్కెట్లో దొరకడం జరుగుతుంది. దీని రిజల్ట్ వచ్చేసి పంటపై పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు రిజల్ట్ చూపించడం జరుగుతుంది. ఇదండి ఈ వీడియో. ఈ isabion మంచి ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ మరియు బయోస్టిమ్యులెంట్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని ఇతర ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.